సార్, పొన్నవోలు సుధాకర్ మనకు తెలుసు, స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో చంద్రబాబు గారు ఉన్నప్పుడు సిఐడి తరపు నుంచి వాదనలు వినిపించారు. ఆయనకు సంబంధించిన ఒక వీడియో వైరల్ అవుతుంది సార్. ఆ వీడియోలో ఆయన అంటే జగన్ గారికి ప్రమాదం ఉంది, ఆయన్ని మనం కాపాడుకోవాలని చెప్పేసి ఒక ఏడుస్తూ కన్నీళ్లు పెట్టుకుంటున్న వీడియో అయితే వైరల్ అవుతుంది. మరి ఎటువైపు నుంచి ప్రమాదం ఉంది, మరి ఆయన ఎందుకు అంత ఎమోషనల్ అయ్యి వీడియో చేశారంటారు సార్?
యా, అదే ఆశ్చర్యంగా ఉంది. అంటే జగన్కి ప్రమాదం అని లండన్లో ఈయన వెళ్ళి ఎన్ఆర్ఐ సమావేశంలో కన్నీళ్ళు పెట్టుకున్నాడు అనేది ఒక వైరల్ అవుతుంది ఇప్పుడు. బట్ మనకి ఏ ఎవరి నుంచి ప్రమాదం ఉంది? ప్రమాదం ఉంటే ఎవరి నుంచి ఉండాలి? ప్రతిపక్షం నుంచే ఉండాలి. ఆయనకి ఇంకా వేరే ఎనిమిస్ ఉండే అవకాశం లేదు. ప్రతిపక్షం అంటే చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ ముగ్గురే కదా ఇప్పుడు ఆయనకి. ఎందుకు ప్రమాదం ఉంది అనేది పొన్నవోలు అయితే చెప్పలేదు. బట్ కన్నీళ్లు పెట్టుకున్నా అంట. కాసేపు ఎన్ఆర్ఐలు అందరూ కూడా మౌనంగా ఉండిపోయారంట. అంటే మా మనకి మనల్ని కాపాడుకోవాలి, మన నాయకుడిని జగన్ మోహన్ రెడ్డి గారికి ప్రమాదం ఉంది, ఆయన ప్రాణాలని కాపాడుకోవాలి మనం, మనల్ని కలిసినా ఆయన కలవకపోయినా, మనతో మాట్లాడినా మాట్లాడకపోయినా కూడా మనం ఆయన్ని కాపాడుకోవాలి అని ఉద్వేగంగా ఆయన మాట్లాడాడు. దాంతో కాసేపు సైలెన్స్ అయిపోయినారు అందరూ కూడా. దాని తర్వాత ఆయన్ని ఓదార్చారు అని చెప్తున్నారు. మామూలుగా పొన్నవోలు మనం చూసాం, గతంలో కూడా జగన్కి చాలా అనుకూలంగానే అన్ని విషయాలు వ్యవహరించాడు. ఈ మధ్యనే ఈమె కూడా షర్మిల షర్మిల కూడా ఈయన మీదనే ఆరోపించింది, మా నాన్నని ఎఫ్ఐఆర్లో పెట్టిందే జగన్ పొన్నవోలు ద్వారా చేయించాడు, అందుకే పొన్నవోలుకి గవర్నమెంట్లో వచ్చిన ఆరు రోజులకే ఈయనకి ఈ పోస్ట్ ఇచ్చాడు పబ్లిక్ ప్రాసిక్యూటర్ అసిస్టెంట్ ఏజేగా అని, అడ్వకేట్ జనరల్గా ఇచ్చాడని ఆమె ఆరోపించింది. దానికి ఈయన ఖండించాడు కూడా. సో జనరల్గానే పొన్నవోలు కొంత ఎమోషనల్ క్యారెక్టర్ అనిపిస్తుంది మనకు. అనేక ప్రెస్ మీట్లో చూసినా కూడా కొంత ఆవేశానికి లోను కావడం ఇవన్నీ ఉంటుంది. మరి ఆ విధంగా ఉన్న జనరల్గా ఆయన ఈ రాళ్ల దాడి ఇవన్నీ జరుగుతుంది కాబట్టి ఆయన మీద ప్రమాదం ఏమైనా ఉందని చెప్పాడా, లేకపోతే ఆయనకేమన్నా సోర్స్ ఉందా, చంద్రబాబు లేకపోతే ఇంకెవరైనా ఏదన్నా స్కీమ్ వేస్తున్నారు అనుకున్నారా? ఎందుకంటే ఒక టాక్ నడుస్తుంది ఏంటంటే పొరపాటున జగన్ గెలిస్తే మాత్రం జగన్ ఏదో ఒకటి చేస్తారు అన్న ఒక టాక్ నడుస్తుంది. ఎందుకంటే ఈ రగిలిపోతుంది ఒక సామాజిక వర్గం జగన్ మీద, జగన్ ఎట్టి పరిస్థితిలో రానివ్వకూడదు ఈ గవర్నమెంట్లోకి, ఈసారి ఈసారి వస్తే ఇంక మన పని అయిపోతుంది, ఇంకా జగన్ని మనం ఏమి చేయలేము అన్న ఒక కోపంతో రగిలిపోతున్నారు. అందుకనే సైలెంట్గా ఉన్నారు, ఎక్కడా కూడా ఏమీ చేయట్లేదు. సో జగనే అధికారంలోకి వస్తాడని ఫిక్స్ అయినారు, వస్తే మాత్రం జగన్ని ఏదన్నా చేసే అవకాశం ఉందే అన్న ఇదైతే వినిపిస్తుంది. మరి ఆ యాంగిల్లో నుంచి ఈయన ఏమన్నా ఈయనకేమన్నా ఇన్ఫర్మేషన్ ఉందా, లేకపోతే ఈయన ఏం మాట్లాడాడు అనేది తెలియదు. కాకపోతే ఇప్పటివరకు ఏంటంటే మనకి ఇండియన్ కాంటెక్స్లో ఏ ప్రతిపక్ష నాయకులను కూడా పొలిటికల్ హత్యలు అనేవి మనకి లేవు. మామూలుగా కొన్ని అమెరికాలో, ఇటలీలోనూ ఇట్లా చాలామంది ఉన్నారుగా. అవి ఏంటంటే ఒక పొలిటికల్ పార్టీ ఇంకొక పొలిటికల్ పార్టీ లీడర్లను చంపడం అనేది మనకి వెరీ వెరీ రేరు. ఎమ్మెల్యేలు, ఎంపీల స్థాయిలో ఉంటారు కానీ ఒక పొలిటికల్ పార్టీ అధ్యక్షుడినో సెక్రటరీనో అట్లా ఒక పొలిటికల్ పార్టీ స్టేట్ లీడర్లని చంపడం అనేది తక్కువ. అది ఏమన్నా టెర్రరిస్టులు ఇందిరాగాంధీని, ఎల్టీటీ వాళ్ళు రాజీవ్ గాంధీని ఇలాగా చంపిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఒక పొలిటికల్ పార్టీ ఇంకొక పొలిటికల్ పార్టీని ఇట్లాగా చంపడం అనేది ఉండదు. అట్లా ఉన్నప్పుడు ఏమవుతుందంటే రేపొద్దున అదే పొలిటికల్ పార్టీ రివర్స్లో వీళ్ళని కూడా చంపే అవకాశం ఉంది ఒకసారి దానికి తెరదీస్తే. అందువల్ల బతికించి పోరాటం చేయాలనుకుంటారు తప్ప చంపి పోరాటం చేయాలని అనుకోరు ఏ పొలిటికల్ పార్టీ అయినా. ఆ రకంగా తెలుగుదేశం అయినా లేకపోతే జనసేన అయినా బీజేపీ అయినా జగన్కి హాని చేస్తారనేది చెప్పలేము. బట్ వాళ్ళు డైరెక్ట్గా చేయకుండా ఇండైరెక్ట్గా ఇప్పుడు రాళ్ళు వేయించారు. ఆ మధ్య కత్తితో లాస్ట్ టూ థౌజండ్ ఎయిటీన్లో ఆయనతో కత్తితో దాడి చేశాడు. ఇలాగా ఎవరో అనామకులు చేసినట్టుగా చేయించే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? మరి ఎందుకు ఈయన అంత టెన్షన్ పడి అంత కన్నీళ్ళు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది అనేది ఇప్పుడు మిలియన్ డాలర్ ప్రశ్న. అయితే ఇది బాగా వైరల్ అవుతుంది మెల్లగా. ఇది ఏమన్నా ప్లాన్డ్గానే వైసీపీ వాళ్ళు ఇలాగా వైరల్ చేస్తున్నారా? రేపు పొద్దున జగన్కి ఏమన్నా ప్రమాదం ఉందని నిజంగానే ఫీల్ అవుతున్నారా? నిజానికి జగన్కి ప్రమాదం ఉంటే ఆయన ఇలాగ కన్నీళ్ళు పెట్టుకోవడంగా చేయాల్సింది. ఆయనకి ప్రమాదం ఉంటే పోలీసుల దృష్టికి తీసుకెళ్ళాలి, హోంశాఖ దృష్టికి తీసుకెళ్ళాలి, ఆయనకి సెక్యూరిటీ పెంచాలి. ఇప్పుడు చంద్రబాబుకి కూడా ఇలాగ ప్రమాదం ఉందని ఆటోమేటిక్గా జెడ్ ప్లస్ నుంచి సెక్యూరిటీ పెంచారు. ట్వంటీ ఫోర్ అవర్స్ ఇరవై నాలుగు మంది కమాండోస్ ఆయన చుట్టూ ఉండేట్టుగా పెట్టారు. సో అలా అలాగా కొన్ని కొంతమందికి సెక్యూరిటీ పెంచడం మనం చూస్తున్నాం. అట్లేమన్నా థ్రెట్ కనబడినప్పుడు సెక్యూరిటీ పెంచడం అనేది కనిపిస్తుంది. మరి జగన్కి ఎందుకు ఇలాగా? గతంలో కూడా జగన్ ఎక్కడ పర్యటనకి వెళ్ళినా కూడా పరదాల మాటను వెళ్ళేవాడని వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు ఆరోపించేవాళ్ళు. దానికి కారణం ఏంటంటే ఆయనకి హై సెక్యూరిటీ రిస్క్ ఉందనేది ఆయన అనుకున్నాడు. కానీ మనకు తెలిసి ఇక్కడ మామూలుగా సెక్యూరిటీ రిస్క్ ఏ ఎవరు నుంచి ఉంటుందంటే ప్రధానంగా మావోయిస్టులు ఉంటే మావోయిస్టుల నుంచి ఉంటుంది. మావోయిస్టులు పెద్దగా ఏమీ ఆంధ్రప్రదేశ్లో లేరు. ఏదో ఏఓబి అంటారు, ఆంధ్ర ఒరిస్సా బార్డర్, ఆ బార్డర్లో మాత్రమే మావోయిస్టులు ఉన్నారు. ఆ బార్డర్లో జగన్ వెళ్ళి వాళ్ళని చంపించడం అట్లాంటి కార్యక్రమాలు కూడా ఏమీ ఐదేళ్ళు చేయలేదు. కాబట్టి జగన్ మీద అటువంటి కోపం ఉండే అవకాశం లేదు. ఉండుంటే వాళ్ళు ఎక్కడో ఒక చోట ఎక్స్ప్రెస్ చేయకుండా చంపరు. వాళ్ళు మావోయిస్టులు ముందు హెచ్చరిస్తారు, పోస్టర్లు వేస్తారు, ప్రకటనలు ఇస్తారు. ఇవన్నీ చేసి కుదరదు అన్నప్పుడు ఎక్స్ట్రీమ్ స్టెప్గా వాళ్ళు దానికి వెళ్తారు. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసు, ఒక స్థాయి రాజకీయ నాయకుడిని చంపితే విపరీతంగా ఉద్యమం మీద నిర్బంధం ఉంటుంది, దానికి ప్రతిగా కొన్ని వందల మంది మావోయిస్టులను కోల్పోవాల్సి ఉంటుంది. అందుకని వాళ్ళు ఒక నిర్ణయం తీసుకునే ముందు అన్ని రకాలుగా ఆలోచించే నిర్ణయం తీసుకుంటారు. అంత ఆషామాషిగా ఏదో మన వ్యక్తుల్లాగా ఆవేశానికి గురై చేయరు వాళ్ళు. సో అంటే ఉద్యమాలకి రివెంజ్ అనేది ఉండవద్దు అనేది బేసిక్ ప్రిన్సిపల్. దాన్ని అప్పుడప్పుడు బ్రేక్ చేస్తుంటారు. అంటే ఇప్పుడు ఎల్టీటీ నాశనం అయిపోవడానికి ప్రధాన కారణం రాజీవ్ గాంధీని చంపడమే. రాజీవ్ గాంధీని వాళ్ళు చంపకుండా ఉంటే వాళ్ళ ఉద్యమం అంత స్పీడ్గా అంతమయ్యేది కాదు. ఎందుకంటే మొత్తం ఇండియా గవర్నమెంట్ కోఆపరేట్ చేసి ఎల్టీటీని అణచివేయడానికి శ్రీలంకకి హెల్ప్ చేసింది. ఇక్కడ ఇండియాలో ఎల్టీటీకి సరిపోయే సరఫరాలు కానీ, ఇక్కడ షెల్టర్స్ కానీ, ఫండ్ కానీ దీన్నంతా కూడా ఆపేసింది. సో ఇలాగా గవర్నమెంట్స్ హెడ్స్లో కానీ ఎవరినైనా చంపినా కూడా చాలా సివియర్ అవుతుంది. అప్పుడు చంద్రబాబు మీద అటాక్ జరిగిన తర్వాత కూడా ఉద్యమం చాలా కోల్పోయింది. అందుకని ఏంటంటే ఒక్కోసారి ఇలాంటి తప్పులు జరుగుతుంటాయి. అందుకని జనరల్గా అయితే వాళ్ళు జాగ్రత్తగా ఉంటారు. వాళ్ళ నుంచి అయితే నాకు తెలిసి ఏ రకమైన ప్రమాదం లేదు. ఇంకా ఇక్కడ టెర్రరిజం అనేది ఏమీ లేదు మనకి. ఇంకా ప్రైవేట్ గ్యాంగులు ఎవరన్నా చంపాలి. ప్రైవేట్ గ్యాంగులు ఎవరు ఆయన్ని చంపుతారు? ఓన్లీ ఏంటంటే ఆయన కొంతమందికి బాగా ఎనిమి అయ్యారు. ముఖ్యంగా ప్రతిపక్షంలో ప్రతిపక్షానికి తెలుగుదేశానికి గట్టిగా సపోర్ట్ చేసే సామాజిక వర్గానికి ఆయన బాగా ఎనిమి అయ్యాడు అనేది ఈ మధ్యకాలంలో వినిపిస్తుంది. అంత ఎనిమిటీ జగన్ తెచ్చుకోకుండా ఉండాలి. ఎందుకంటే ఇటు రామోజీరావు మీద అటాక్ చేయడం కావచ్చు, ఆ కేసులను అంతా బయటికి లేచి ఆయన్ని ఇబ్బంది పెట్టడం కావచ్చు. ఓవరాల్గా ఏమైందంటే తెలుగుదేశం సపోర్ట్ చేసే ఈ కమ్మ సామాజిక వర్గం రగిలిపోతుంది అనేది మాట వాస్తవం. చాలాసార్లు వింటుంటాం మనం వాళ్ళ రగిలిపోతున్నారని. సో ఆ స్థాయిలో ద్వేషం ఉందా, చంపే స్థాయిలో ద్వేషం ఉందా అనేది, ద్వేషం ఉండొచ్చు చంపే స్థాయిలో కూడా, కానీ ద్వేషం ఉండడం వేరు. మనకు కూడా చాలామంది మీద ద్వేషం ఉంటుంది, కానీ మనం చంపలేం వాళ్ళని. చంపాలని మనం అనుకోం, ఆ కోపం ఉండొచ్చు, వీడు చచ్చిపోతే బాగుండు అనుకోవచ్చు, కానీ మనం చంపడం వేరు. సో అలాగా ఆయన చనిపోతే బాగుండని కోరుకునే వాళ్ళు చాలామంది ఉండొచ్చు. సో ప్రత్యర్థులు.